జనరల్ చెకప్ కని వెళ్తే మా డాక్టర్ ఎనస్థీషియా డాక్టర్తో మాట్లాడమని అపాయింట్మెంట్ తీసుకోమన్నారు. అక్కడే ఆపరేషన్ థియేటర్ కూడా ఉంది. ఎనస్థీషియా డాక్టర్ చెప్పిన తర్వాత నా మైండ్ బ్లాక్ అయిపోయి కంగారు ఇంకా పెరిగి ఐస్ క్రీమ్ తిందామని బాస్కిన్ రాబిన్స్కి వచ్చాం. హనీకోమ్ నాకు చాలా నచ్చింది, వీళ్ళెవరికి నచ్చలేదన్నమాట. ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ఏమైనా లేక్ దగ్గర కానీ సముద్రం దగ్గర కానీ ఫోటో తీసుకుందామని అనుకున్నాను. గండిపేట లేక్ పార్క్ దగ్గర నడిచిన తర్వాత నా పొట్ట కాస్త గట్టిగా అయిపోయి రౌండ్గా ఉండాల్సింది కాస్త స్క్వేర్ షేప్లో అయిపోయి నా పొట్ట మీద ఒక ప్లేట్ పెట్టిన నిలబడే అంత ఫ్లాట్గా అయిపోయింది అనమాట. ఇది గండిపేట లేక్ వెళ్ళిన next day, thirty December twenty twenty four. పొట్టలో ఏదో లైట్గా నొప్పి వస్తుంది అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎన్ఎస్టీ స్కాన్ చేస్తున్నారనమాట. బేబీ కిక్ చేసేటప్పుడు నొక్కమని అది చేతిలో పెట్టారు.
ఇవాళ date December thirty twenty twenty four. Two days ముందు నుంచి, టూ డేస్ కాదు త్రీ డేస్ ముందు నుంచి నాకు యాక్చువల్గా పెయిన్స్ వస్తున్నాయి. ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా హాస్పిటల్కి వెళ్ళే దారిలో కొంచెం ఎక్కువగానే వస్తున్నాయి. కానీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎన్ఎస్టీ ఒకటి చేస్తున్నారు. పెయిన్స్ ఎంత వస్తున్నాయి, బేబీ ఎన్నిసార్లు కదులుతుంది అని ఒక టెస్ట్ లాంటిది అనుకోవచ్చు, స్కాన్ లాంటి టెస్ట్. సో దాంట్లో చాలా వాళ్ళు ఆ టెస్ట్ చేసేటప్పుడు నాకు అసలు పెయిన్స్ రావట్లేదు. ఒకసారి త్రీ టైమ్స్ చేయించుకున్నాను, త్రీ టైమ్స్ చేయించుకున్నా. త్రీ టైమ్స్లో టూ టైమ్స్ యాక్చువల్గా పెయిన్స్ కనిపించినాయి. కాకపోతే ట్వెల్వ్ లెవెల్కి రీచ్ అయితే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవడం కానీ లేకపోతే రియల్ కాంట్రాక్షన్స్ లా కానీ అని చెప్పారు. కానీ నాకు హైయెస్ట్ టెన్నే ఉందన్నమాట. టెన్ లెవెల్ వరకు నాకు పెయిన్ చూపించింది దాంట్లో ఫస్ట్ టూ టైమ్స్ అయితే. ట్వెల్వ్కి వస్తే అది అడ్మిట్ చేసుకుంటారు, I mean నిజమైన పెయిన్స్ లాగా. సో టూ టైమ్స్ అయితే ఉన్నాయి టెన్ వరకు, కానీ థర్డ్ టైం అనేది చాలా తక్కువ అనమాట. అసలు నాకు పెయిన్స్ రాలేదు. నేను అప్పుడు డాక్టర్కి కూడా చెప్పా, నాకు మీరు పెట్టినప్పుడు నాకు అసలు పెయిన్ కూడా పెయిన్ రాలేదు అని. It's ఓకేలే, సమ్ టైమ్స్ it's happens అన్నారు. నిన్న నిన్ననే వెళ్ళాను. నిన్న వెళ్ళి పెట్టించుకుంటే ఇంట్లో ఉన్నప్పుడు వచ్చింది, చాలా హెవీగా వచ్చింది అనమాట. ఒక పెయిన్, ఒక్కటే పెయిన్ చాలా హెవీగా వచ్చింది. అది కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ థర్టీకి ఒక్కటే చాలా హెవీగా వచ్చింది. అంటే నోట్లోంచి మాట రాలేదన్నమాట నాకు, అంత హెవీగా వచ్చింది. తర్వాత చిన్న చిన్న పెయిన్సే వచ్చినాయి. కానీ నాకు అది బెల్ట్ పెట్టి టెస్ట్ చేసినప్పుడు మాత్రం అసలు పెయిన్ రాలేదని చెప్పాను. ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అనుకుంటా, ఫోర్ థర్టీయో త్రీ థర్టీకో మళ్ళీ ఎక్కువగా పెయిన్ వచ్చింది. అది కూడా ఒక్కసారి వచ్చింది. తర్వాత చిన్న చిన్న పెయిన్స్. ఒక నిమిషం, విండో ఓపెన్లో ఉంది, మా సింహగాడు అక్కడ ఎక్కువ కూర్చున్నాడు.
సింహ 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 వెళ్ళిపోతున్నాడు కిటికీలో నుంచి నడుచుకొని. సో ఎర్లీ మార్నింగ్ ఒకటేసారి పెయిన్ వచ్చింది. ప్లస్ నాకు నైట్ యాక్చువల్గా నిన్న నేను ఒక నై నిన్న ఒక కళాఖండం చేశాను. ఏంటి అంటే నాకు లేక్ దగ్గర కానీ సముద్రం దగ్గర కానీ ఒక ఫోటో తీసుకుందామని అనుకున్నా. గండిపేట లేక్కి వెళ్ళాం. వెళ్ళేటప్పటికి సన్సెట్ అయిపోయింది కూడా, ఫోటో సరిగ్గా రాలేదు, నేను సాటిస్ఫై అవ్వలేదు. నేను మా ఆయన కొట్టుకొని సత్యం కూడా ఆ విషయంలో, ఎందుకంటే మా ఆయన లేట్ చేశారు కాబట్టి. సో గండిపేట లేక్ వెళ్ళడానికి పార్కింగ్ దగ్గర నుంచి, అంటే మేము గేట్ బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళాము. పార్కింగ్ దగ్గర నుంచి లోపలికి అంత దూరం నడవాలని నాకు అసలు తెలియదు. నేను లోపల ఎలా ఉంటుంది అని చూశాను కానీ ఈ బయట అంతా ఈ సోదంతా ఏం చూడలేదన్నమాట. సో నిన్న వెళ్ళడానికి రావడానికి వాక్ చేసి నా బాడీ అలసిపోయిందేమో. మా పెద్దోడు వచ్చాడు, బుచ్చుకుండా ఆగు నన్ను ఒకసారి, ఆగు ఒకసారి, వీడియో తీస్తున్నాను. ఎవరు వచ్చా చూడు, అమ్మో ఎవరు ఎవరో. సో నా బాడీ అలసిపోయిందో ఏమో కానీ నైట్ మ్యూకస్ ప్లగ్ అని ఒకటి ఉంటుంది, మన బాడీ నుంచి బేబీ కిందకి జారిపోకుండా ఆ మ్యూకస్ అనేది హోల్డ్ చేస్తుంది అనమాట, ఇలా అడ్డుగా గమ్లాగా మన భాషలో చెప్పుకోవాలంటే. ఆ మ్యూకస్ అనేది నాకు నైట్ వచ్చేసింది కొద్దిగా, ఇంత ఇంత కొద్దిగా వచ్చింది. అంటే నేను సుసు ఆల్మోస్ట్ డేస్ దగ్గర పడ్డాయి కదా అని చెప్పి సుసుకి వెళ్ళిన ప్రతిసారి టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో అలాగా మ్యూకస్ టిష్యూ కంటుకుంది. ఇన్ కేస్ ఎవరైనా సరే డ్యూ డేట్కి దగ్గరగా ఉంటే ఆర్ నైన్త్ మంత్కి వచ్చేసి ఉంటే అది పాటించండి. సుసుకి వెళ్ళిన ప్రతిసారి టిష్యూతో క్లీన్ చేసుకోండి. సో మ్యూకస్ దానికి అంటుకుందనమాట. ఓకేలే అంటే ఓన్లీ మ్యూకస్, నేను ఫోటోలో ఏం పెట్టట్లేదు, కావాలనుకుంటే గూగుల్లో చూడండి. ఓన్లీ వైట్ మ్యూకస్ వచ్చేసింది. సో మార్నింగ్ లేచినాక మార్నింగ్ నైన్కి లేచాను. నైన్కి లేచితే మళ్ళీ సుస్సుకి వెళ్తే మ్యూకస్తో పాటు బ్లడ్ కూడా డిశ్చార్జ్ అయిందనమాట. టూ టైమ్స్ అయింది. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ చూసి బ్లీడింగ్ అవుతుంది నీకు అని చెప్పి మళ్ళీ ఎన్ఎస్టీ పెట్టించారు. ఎన్ఎస్టీలో కాంట్రాక్షన్స్ హెవీగా ఉన్నాయన్నమాట, అంటే ట్వెల్వ్ వరకు వెళ్ళిపోయినాయి. అయితే సరే ఇంక నువ్వు అడ్మిట్ అయిపో, వెళ్ళాలనుకుంటే వెళ్ళు ఇంటికి, ఉండాలనుకుంటే ఉండిపో, వెళ్ళి లగేజ్ తెచ్చుకుంటానంటే వెళ్ళి లగేజ్ తెచ్చుకొని వచ్చేయమని చెప్పింది. ఇప్పుడు నేను థర్టీ నైన్త్ వీక్లో అనుకుంటున్నా, మర్చిపోయాను నేను, గుర్తురావట్లేదు. అడ్మిట్ అయిపో, ఉండాలనుకుంటే ఉండు, లేదు అంటే వెళ్ళి లగేజ్తో పాటు వస్తాను అని అంటే నీ ఇష్టం అని చెప్పింది. సో మేము వచ్చేసాం. వచ్చి తిని కొంచెం డిస్కస్ చేసి కొన్ని ఆలోచించుకొని ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సెవెన్ థర్టీకి రమ్మంది. సెవెన్ థర్టీకి వస్తే ఫార్మాలిటీస్ చూసుకొని రూమ్ తీసుకొని ఇవన్నీ అయ్యేటప్పటికి టెన్ థర్టీ లెవెన్ కల్లా ఇండక్షన్ ఇస్తామని చెప్పింది అనమాట. సో ఇండక్షన్ ఇస్తాం, నైట్ అంతా ఇండక్షన్లో ఉంటాను, ఏం ప్రాబ్లం లేకపోతే. ప్రాబ్లం అంటే బేబీ బేబీ ఇంకా ఫ్లోటింగ్ హెడ్లో ఉందన్నమాట. అంటే బయటికి రావటానికి హెడ్ కరెక్ట్ పొజిషన్లో ఇంకా అక్కడ ఫిక్స్ అయ్యి లేదు. కొన్ని కొన్నిసార్లు పెయిన్స్ పెరిగే కొద్దీ పెరిగే పెరిగే కొద్దీ హెడ్ పొజిషన్లోకి వచ్చేస్తుంది అంట. యాక్చువల్గా మా అమ్మమ్మ మా అమ్మమ్మ కూడా చెప్పింది ఈ విషయం, డాక్టరే కాకుండా. ఆ పెయిన్స్ పెరిగే కొద్దీ హెడ్ పొజిషన్లోకి వచ్చేస్తుందంట. ఇన్ కేస్ రాకపోయినా ఆర్ ఈ ప్రాసెస్లో బేబీ పొట్టలో దుడ్డు పోయినా ఇంకా ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్లో సి సెక్షన్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పింది. సో ఇవాళ నైట్ అంతా జాగారం ఉంటుంది అనమాట. టైం సిక్స్ ఎంత అయింది. ఇంకా కొన్ని పనులు బ్యాలెన్స్ ఉంటే ఆ పనులు చేసుకోవడానికి వెళ్ళాడు మా ఆయన. వచ్చి మేబీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో వస్తాడు. మా ఆయన వచ్చిన తర్వాత మా పెద్దోడిని బయటకు చేయాలి, మా సింహగాని ఇంట్లోనే ఉంచేస్తున్నాం. మా చిన్నోడి సంగతి మా ఆయన చూసుకుంటాడు, వాడికి ఎవరు లేకపోయినా పర్లేదు, నేనే ఉండాలి వాడికి మెయిన్. నేను లేకపోతే అరుస్తున్నానంటే వాళ్ళు మా అమ్మమ్మ కూడా చెప్పింది అరిసేస్తున్నాడని నిన్ను ఎత్తుకేసుకుంటున్నాడని. సో అదే అనమాట సంగతి. రేపు థర్టీ ఫస్ట్ రేపు థర్టీ ఫస్ట్ నేనేమనుకు నేనేమనుకున్నానంటే మా actual next doctor appointment Friday అంటే జనవరి థర్డ్కి అనమాట. అప్పటి వరకు వెయిట్ చేద్దాము, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది నా బేబీ అనుకున్నాను. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్ డేనే వస్తుంది, వచ్చేలా ఉంది. రేపు నా పెద్దోడు ఏం చేస్తాడో, రేపు బయట క్రాకర్స్ అవి కాలితే భయపడిపోతాడు. ప్లస్ చలిగా కూడా ఉంది, వీడు చలికి ఉండలేడు. సింహగాడికి వాటర్ ఒక నాలుగైదు ప్లేసెస్లో వాటర్ ఫుడ్ పెట్టేసి వెళ్తున్నాము. అరుస్తాడు, ఇంకేం చేయలేని సిచ్యువేషను. హాట్ వాటర్ పెట్టుకొని మా పెద్దోడు ఎలా చూస్తున్నాడు, ఎలా చూస్తున్నాడు. ఏంటన్నా ఏమైంది బాబు? ఏంటైంది? జాగ్రత్తగా ఉండు, ఫోర్ డేస్ క్రాకర్స్ అవి కాల్చుతారు, భయపడకు, సరేనా? జాగ్రత్తగా ఉండు నాని, అల్లరి చేయకు. క్రాకర్స్ కాల్చుతారు, భయపడకు. రేపు రేపు నైటే కాల్చుతారు నాకు తెలిసి, కొంచెం సేపే కాల్చుతారు. డోమ్ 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 అని సౌండ్లు వస్తాయి, భయపడకు. ఒక ఫోర్ డేస్ అయ్యాక జున్నుని తీసుకొని వచ్చేద్దాం, సరేనా? చిన్న జున్ను బేబీ వస్తుంది మన ఇంటికి, జున్ను బేబీ.
నేను, మా ఆయన, నా మరిది ముగ్గురు హాస్పిటల్కి బయలుదేరాం. మా ఇంటి దగ్గరే కాళీ మందిర్ అని ఒక టెంపుల్ ఉంటుంది. ఎన్నిసార్లు వెళ్దాం అనుకున్నా ఏదో ఒక అడ్డొచ్చేది. ఏది కాదనుకుంటే గుడి అయితే క్లోజ్ అయ్యి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యా. క్యాబ్లో ఉన్నప్పుడే నాకు ఆల్రెడీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. అంటే భరించేలాగే ఉన్నాయి కానీ పెయిన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. నేనైతే ఎంత పెయిన్లో ఉన్నా, నా ఎముకలు ఇరిగిపోతున్నాయి ఏమో అనే ఫీలింగ్ వచ్చినా సరే నా వీడియో మాత్రం నేను రికార్డ్ చేసుకున్నా. మా ఆయనకి చెప్పాను వీడియో తీయమని, కానీ ఆ మూమెంట్లో నన్ను అలా చూసి మా ఆయనకి ఏదీ గుర్తు రాలేదన్నమాట. సో ఈ జర్నీ నాకు మెమరబుల్గా ఉండాలని నాది నేనే రికార్డ్ చేసుకున్నా. ఫైనల్లీ హాస్పిటల్కి అయితే ఎయిట్ థర్టీ అలా వచ్చేసాము. ఇన్నిసార్లు వస్తున్నప్పుడు వేరే ఫీలింగ్, ఇప్పుడు వేరే ఫీలింగ్గా ఉంది. ఈ ఐటెం నాకు చాలా రోజుల నుంచి క్రేవింగ్ అవుతుంది. తిందాం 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 అనుకొని అలా నెట్టుకుంటూ వచ్చాను. కొన్ని సిచ్యువేషన్స్లో మర్చిపోయాను. సో లాస్ట్కి మా ఆయన గుర్తుపెట్టుకొని హాస్పిటల్కి వెళ్ళే ముందు తీసుకొచ్చాడనమాట. ఇది థియోబ్రోమా నుంచి స్ట్రాబెర్రీ చాక్లెట్ టబ్. ఇది హెల్దీ కేటగిరీలోకి వస్తుందో అన్హెల్దీ కేటగిరీలోకి వస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకు నేను తినాలనిపించి తింటున్న లాస్ట్ ఫుడ్ ఐటమ్. నేను నా బేబీ ఒకే బాడీలో ఉంటూ, ఇంకా ఈ తర్వాత నుంచి అంతా హాస్పిటల్లో ఇచ్చిందే. తర్వాత నేను నా బేబీ సపరేట్ అయిపోయాం, అంటే ఒకే బాడీ నుంచి సపరేట్ అయిపోయాం. క్యాబ్లో పెయిన్స్ వచ్చాయి, కానీ హాస్పిటల్కి వచ్చాక మళ్ళీ పెయిన్స్ ఆగిపోయాయి. అదేంటో నాకు అర్థం కాదు. హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి ఇలాగే అవుతుంది. ఆఖరికి డెలివరీ టైంలో కూడా నా బేబీ ఇలాగే చేస్తుంది. అక్కడ మా ఆయన ఫార్మాలిటీస్ ఏవో చూసుకుంటున్నాడు. ఈలోపు నేను నా మరిది కూర్చొని సోదేసుకుంటున్నాం అనమాట.
ఇప్పుడు కాదే పెయిన్స్ వచ్చినప్పుడు.
అరే పెయిన్
అక్క అడగమని చెప్పింది వైష్ణవిని.
పెయిన్స్. ఓకే, ఫైనల్లీ మాకైతే రూమ్ ఇచ్చేశారు, వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే ఏదో పిక్నిక్కి వెళ్ళినట్టు వెళ్తున్నాను, కానీ బయటకు వచ్చేటప్పుడు లైఫ్ మొత్తం మారిపోతుంది అనే థాట్స్తో లోపలికైతే వెళ్తున్నాను. నెక్స్ట్ కొన్ని డేస్కి ఇదే నా ఇల్లు.
ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి మాకు రూమ్ అలొకేట్ చేసేటప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయినట్టుంది. ఆ రోజంతా మా ఆయన మా మరిది ఇద్దరూ భోంచేయలేదు. హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు యాక్చువల్గా మా ఆయన పడుకోలేదు. మా మరిది ఒక two days first two days అసలు పడుకోనే పడుకోలేదు. తిండి కూడా సరిగ్గా లేదు, ఏంటో వాళ్ళకి తిరగడమే సరిపోయింది. ఇంట్లో ఉన్నన్ని రోజులేమో నా లాస్ట్ మూమెంట్ బ్యాగ్లో ప్యాక్ చేసేవి, మా పెద్దోడిని తీసుకెళ్ళి బోర్డింగ్లో ఇవ్వటం, ఇవే సరిపోయింది. వాళ్ళు తింటారు అని హాస్పిటల్లో అయినా తింటారేమో అని వాళ్ళ కోసం బాక్సులు ప్యాక్ చేసి తీసుకొచ్చానమాట. ఆఖరికి నేను ప్యాక్ చేసిన బాక్స్ తినే టైం కూడా లేదు వాళ్ళకి. ఫైనల్లీ ఇదే నా రూమ్, నాకు అలొకేట్ చేసిన రూమ్. ఎడిట్ చేస్తున్నప్పుడు ఈ వీడియోకున్న ఒరిజినల్ ఆడియో వింటుంటే నాకే నవ్వొస్తుంది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎంత ఆవేశం, సారీ ఆవేశం కాదు ఆయాసం వస్తుందా అని. చూసారా, కొన్ని నెలల క్రితం జరిగిందే నేను మర్చిపోయాను. ఇంకా కొన్ని సంవత్సరాలకి ఇది కూడా గుర్తుండదు. అందుకే ఎప్పటికప్పుడు మెమరీస్ క్రియేట్ చేసుకోండి, ఫోటోలు వీడియోల రూపంలో సేవ్ చేసుకోండి. ఈ విండోకి అటువైపు చెట్లు అవి ఉన్నాయి. మార్నింగ్ చూశాను కానీ వీడియో తీసే సిచ్యువేషన్లో అయితే లేను, పెయిన్స్ చాలా ఎక్కువైనాయి. బయటికి బాగానే ఉన్న బ్రెయిన్లో ఒక మినీ యుద్ధం జరుగుతుంది. మిక్స్డ్ ఫీలింగ్స్, ఎక్స్ప్లెయిన్ చేయలేని ఒక ఎమోషన్ నడుస్తుంది అనమాట. ఆతృత, ఎగ్జైట్మెంట్, కంగారు, భయం, ఇలాంటివన్నీ ఏవో. సడన్గా మా ఆయన్ని చూశాక ఒక థాట్ వచ్చింది, జంబలకిడి పంబ సినిమాలో లాగా మేము కంటే నొప్పులు ఆలు భరించవచ్చు కదా అని. ఆ థాట్ వచ్చాక కూడా జెల్సీ వచ్చింది, లేదు ఇన్ని రోజులు నా బేబీ నేను మోసాను కదా, నొప్పి నాకే తెలియాలి అని. ఇవన్నీ ఇలా జరుగుతుండగా ఆలోచనలకి బ్రేక్ వేసి ఆయా గౌన్ తీసుకొని వచ్చింది. మా మరిదిని వీడియో తీయరా అని అంటే ఆడు కళాఖండాలు చేస్తున్నాడు. సరే వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది, ఇంకొక పార్ట్ చేస్తున్నా. Okay bye friends.